బ్రహ్మగారితో దేవతలు అందరూ ఈ విధముగా చెప్పారు. ఓ దేవా, మేము అనేక విధములుగా నిమిత్తముల ద్వారా మహాముని విశ్వామిత్రునికి మా చేష్టల ద్వారా లోభము క్రోధము కలిగే ప్రయత్నము చేసినాము. కానీ ఆయన తపస్సు ప్రభావముతో నిరంతరము ముందుకి సాగుతున్నారు. దేవతలు భగవాన్ బ్రహ్మతో ఇలా చెప్పారు. ఆయనలో ఒక చిన్న దోషము కూడా కనిపించుట లేదు. అందుకని ఆయనకి ఆయన మనస్సులో ఉన్న వస్తువు ఇవ్వకపోతే చాలా అరిష్టము జరుగుతున్నది. మహాముని విశ్వామిత్రుడు చేస్తున్న తపస్సు ద్వారా ఈ చరాచర ప్రాణుల సహితము మూడు లోకములు నశిస్తాయి. ఈ సమయములో అన్ని దిశలలో ధూమము ఆచ్ఛాదితము అయినది. ఇంకా ఏమి చెయ్యాలో మాకు ఎవ్వరికీ తెలియడము లేదు అని దేవతలు భగవాన్ బ్రహ్మతో చెప్పారు. సముద్ర జలాలు క్షుబ్ధము అయినవి, అన్ని పర్వతములు విదీర్ణము అయినవి, ధర కూడా కంపిస్తున్నది మరియు చాలా పెద్దగా గాలులు వీస్తున్నాయి అని దేవతలు చెప్పినారు. ఓ బ్రహ్మన్, ఈ ఉపద్రవ నివారణ కొరకు మా దగ్గర ఉపాయము ఏమీయూ లేదు. జనము అందరూ నాస్తికుల భాంతి కర్మ అనుష్ఠానములో శూన్యము అవుతున్నారు. మూడు లోకాల ప్రాణులు మనస్సులో క్షుబ్ధము పొందుతున్నారు. వారు వాళ్ళ కర్తవ్యము నుండి విమూఢులు అవుతున్నారు.